నీదేలేరా.
దామా అమ్మా మీరు కూర్చోండి, కూర్చోబెట్టండి మా అమ్మ.
కూర్చో కూర్చో.
కూర్చోండి అమ్మా ఇక్కడ.
నాలుగు వేలు చేశారు కదా పెన్షన్, గుర్తుందా మీకు? చెప్పారు కదా నాలుగు వేలు చేసి ఏప్రిల్ నుంచి నాలుగు వేలు చేశారు. అంటే ఇప్పుడు ఎంత ఎంత రావాలి మీకు? ఇప్పుడు మీకు ఎంత రావాలి? ఇప్పుడు ఏప్రిల్ నుంచి రాలేదుగా, ఏప్రిల్ నుంచి మూడు వేలు వచ్చినాయిగా.
మే
ఏప్రిల్ మే జూన్ మూడు కలిపి మూడు వేలు ప్లస్ మొత్తం ఏడు వేలు ఇస్తున్నాడు బాబు గారికి. నమస్తే అమ్మా. అవునమ్మా, నీ ఇల్లు కూడా నీ అవును ఇల్లు సంగతి కూడా నేను ఏదో చేసి పెడతాను.
ఇదిగోమ్మా ఏడు వేలు మామగారు,
మామ తీసుకో.
ఏడు వేలు
ఏడు వేలు
రామగారు ఏడు వేలు నాలుగు. అవునమ్మా
ప్రతి నెల నాలుగు వేలు వస్తుందమ్మా ఇక్కడ నుంచి, ఓకేనా?
లెక్కెట్టుకో, లెక్కెట్టుకు నాలుగు వేలు తీసుకోండి పది నెల.
లాల్ పెట్టుకోండి.
పట్టుకోండి మీరు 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 పట్టుకో అమ్మమ్మ, ఆగండి అమ్మమ్మ.
ఎమ్మెల్యే గారు
పెన్షన్ బాబు గారు పెన్షన్. అవునమ్మా, ఆరు వేలు చేసాం పెన్షన్. ఆరు వేలు ఆరు వేలు చొప్పున వస్తా ఉంది మీకు చూసుకో. చంద్రబాబు నాయుడు గారు చేశారు.
ఆయన మాట ఇచ్చారు, ఆయన మాట ఇచ్చారు.
ఆ వెంటనే మొట్టమొదటి సంవత్సరమే ఏడు వేలు. మీరు లెక్క పెట్టుకుని లెక్క పెట్టుకోండి ఒకసారి.
పట్టుకో పట్టుకో పట్టుకో. మధు మధు, బాబు గారు ఇచ్చిన మాట మీద నిలబడ్డాడా లేదా? నాలుగు వేలు ఇస్తాడా, ఇచ్చాడా లేదా? సంతోషంగా
అస్సలు డబ్బులు లేవు, అక్కడి నుంచి పట్టుకొచ్చి ఇచ్చారు బాబు గారు.
ఇచ్చిన మాట మీద బాబు గారు నిలబడ్డాడు. నెలకు నాలుగు వేలు ఇస్తాడా, ఇచ్చాడా లేదా?
నమస్కారం అండి, బాగున్నారా?
బాబు ఇచ్చిన మాట మీద బాబు గారు నిలబడ్డాడా లేదా? మార్చి ఏప్రిల్ మే పెండింగ్ కూడా ఇచ్చేస్తున్నాం. నాలుగు వేలు ఇస్తారా, నాలుగు వేలు ఇచ్చాం. సంతోషంగా మరి.
గెలిపించింది.
Thank you very much.
July నాలుగు వేలు కలిపి ఏడు వేలు అమ్మా. వచ్చే నెల నుంచి నాలుగు వేలు వస్తాయి మీకు, ప్రతి నెల నాలుగు వేలు వస్తాయి.
రాదు ఆప్యాయతన్నది లేని నాడు ఆ మనిషి
నెక్స్ట్ మంత్ ఎంత వస్తాయో తెలుసుగా.
వచ్చే నెల
ఇదిగో నేను అన్నారు మీకు ఎంత వస్తాయి పెన్షన్?
మూడు ఆరు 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 వేలు
మూడు ఆరు వేలు చేసాం, ఆరు వేలు వస్తాయి మీకు ఇవాళ. ఇవెంత డబ్బులు?
ఏడు వేలు ఏడు వేల రూపాయలు.
ఏడు వేలమ్మా. ఏ ఏప్రిల్ మే జూన్ కూడా కల్పిస్తానన్నారా బాబు గారు? చెప్పారా? ప్లస్ అవి మూడు వేలు ప్లస్ ఈ నెల నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు.
అనుబంధమేనాడు తీరనిది. నేనున్న ఈ రోజు నేలేని ఆ రోజు అనురాగం అనురాగం తీయనిది.
నాలుగు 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 వేలు నాలుగు వేలు చెప్పాను మీకు బాబు గారు పెన్షన్. ఇవాళ ఎంత వస్తాయమ్మా పెన్షన్?
నీకు ఎంత రావాలి? ఆరు వేలు వస్తాయి. నాలుగు వేలు పెంచాం, కానీ ఏప్రిల్ మే జూను వెయ్యి వెయ్యి చొప్పున రావాలిగా. అవి కూడా కలిపి ఎంత ఇప్పుడు? ఏడు వేలు లెక్కెట్టుకో. నమస్కారం అండి, బాగున్నారా? బాబు గారు ఎంత ఇస్తా అన్నారండి?
పేపర్ పేపర్
నాలుగు వేలు చొప్పున అంటే.
సంతోషం సంతాపం ఏమొచ్చినా గాని సంతోషం మాత్రం మేం పంచుకుంటాం.
నమస్కారం అమ్మా.
దేవుళ్ళలా మీరు మా కళ్ళ ముందుంటే సేవకులై సేవ చేసుకుంటా. చెట్టు నీరాళ్ళెత్తి కొడితే తీయని పళ్ళివ్వదా?
మూడు వేలు ఇచ్చేవారు, ఇప్పుడు ఏడు వేలు.
ఇప్పుడు ఏడు వేలు, ఇప్పుడు ఇప్పుడు నాలుగు వేలు అయింది. ఇవ్వ ఈ నెల పాత బాకీలు ఉన్నాయి కదా, ఏప్రిల్ మే, ఏప్రిల్ నుంచి పెంచుతారని చెప్పారు కదా బాబు గారు. ఏప్రిల్ మే జూను వెయ్యి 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 అక్కడ ప్లస్ ఇక్కడ ఇది నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు.
వెయ్యి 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 నాలుగు వేలు నాలుగు వేలు.
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో.
ఇక నుంచి ప్రతి నెల నీకు నాలుగు వేలు వస్తుంది. ఏం పెద్ద ఇది వికలాంగుల పెన్షనే. ఇదివరకు నీకు ఇదివరకు నీకు మూడు వేలు వచ్చేది, ఇప్పుడు ఆరు వేలు చేశారు.
ఎంత వస్తుంది ఈ పెన్షన్? ఎంత? ఏడు వేలు వస్తున్నాయి మీకు. ఎంత? ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, అంతేనా? ఏడు వేలు మూడు ఏప్రిల్ నుంచి పెంచారు బాబు గారు, రాకముందే పెంచారు. చూశారు కదా, చెప్పాడంటే చేస్తాడంతే. Thank you అమ్మా, బాబు గారికి thanks. నాకు గుర్తుపెట్టుకోండి, మనం మనం ఆయన తెచ్చుకున్నాం, ఆయన మనకు కావాల్సిన ఏడు వేలు లెక్కెట్టుకున్నామా? ఓకే, thanks అమ్మా, బాబు గారికి thanks. ఏడు వేలు పట్టుకోండి, బాబు గారు చేపించారు. మీకు అందరికీ గౌరవం కూడా మేము ఇస్తాం, అంతే గౌరవం ఇస్తాం.
మమకారమన్నది లేనింటికి మా లక్ష్మి ఏనాడు రానే రాదు. ఆప్యాయతన్నది లేని నాడు ఆ మనిషి బతుకసలు బతుకే కాదు. ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ
ఏడు వేలు ఎందుకు వచ్చినాయో తెలుసుకోనమ్మా. ఏప్రిల్ నుంచి పెంచారు, ముందు నుంచి
ఎవరేమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధమే నాడు తీరనిది.
నాలుగు వేలు జూలై మూడు వేలు, ఏడు వేలు. జై చంద్రబాబు అనండి మరి.
జై చంద్రబాబు,
జై చంద్రబాబు.
మా గుండెల గుడిలో నీవేలే, నీ కన్నుల నిదురించే కలలన్నీ మాకేలే.
ఈరోజు జూలై ఒకటి బాబు గారు చెప్పినట్టుగా, మేము ఎన్నికల్లో ప్రామిస్ చేసినట్టుగా ఏప్రిల్ నుంచి ప్రతి పెన్షన్ వెయ్యి రూపాయలు చొప్పున పెంచుకుంటూ వచ్చాం. మూడు వేలు నాలుగు వేలు అయింది. నాలుగు వేలు pension plus April May June కలిపి జూలై జూలై నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఈరోజు ఇవ్వటానికి బాబు గారు ముందు నుంచి ప్రిపేర్ అయిపోయి ప్రిపేర్ చేసి పెట్టించారు. అందరూ అలాగే ఒక ఒక అనుకున్నట్టుగానే సోమవారం పొద్దున్నే ఆరు గంటలకల్లా స్టార్ట్ చేసి అందరు అందరి దగ్గరికి వచ్చి ఇంటింటికి పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. ఇది జనాలు చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చెప్పింది చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రజల మొహల్లో ఆనందం చూసి మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చరిత్రలో ఎప్పుడూ జరగలేదు ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ పెన్షన్ ఇంటింటికి ఇవ్వటము, ఒకే రోజు ఏడు వేలు ఇవ్వటం అనేది చరిత్రలో ఎప్పుడు జరగలేదు. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక నుంచి వచ్చే నాలుగు వేలు పెన్షన్ వెయ్యి రూపాయలు చెప్పిన చెప్పినట్టుగా ఎప్పుడో రెండు వందల యాభై చొప్పున వంద చొప్పున ఐదేళ్లలో పెంచుతా అన్నట్టు కాకుండా మేము ఆయన చెప్పినట్టుగా మొట్టమొదటి నెలలోనే పెన్షన్ పెంచి ఇవ్వటం జరుగుతుంది. దీంతో చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చెప్పింది చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన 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 మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మోడీ గారి సహకారంతో. సో అందరికీ గుడివాడ ప్రజలందరి తరపున చంద్రబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై మోడీ గారు.
జై మోడీ గారు.